అందరికీ నమస్తే. అంటే జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నమ్మేవాని కాదు, అలాగే అంటూ ఉంటారులే నువ్వు. కానీ ఈరోజు కన్ఫామ్ పక్కా నిజంగానే జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇవాళ వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నాడంటే, మొట్టమొదటిగా చేసింది ఏంటి, అక్కడికి వెళ్ళి జగన్ సీఎం సీఎం అని చెప్పేసి నా పేటీఎం కుక్కలు ఉన్నారు బానిసేదవులు, దరిద్ర పేదవులు, వాళ్ళ చేత అర్పించుకోవడం ఒకటైతే, రెండోది మీడియాతో మాట్లాడుతూ ఇవి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. నాకు నిజంగా ఒక క్షణం బుర్ర పోయింది. ఈ పనికి మాల సొంట ఐదేళ్ళు పరిపాలించాడు రాష్ట్రానికి దరిద్రుడు, నీకు అసలు బుర్ర ఉందా, నాలెడ్జ్ ఉందా అని చెప్పేసి అని అనిపించింది అనమాట. ఒకసారి ఆ దరిద్రాన్ని కూడా వినిపిస్తాను చూడు, ఒకసారి వినండి.
మేడ్ ఫ్లడ్స్. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటో తెలుసా? ఈ ఫ్లడ్స్ ఏదైతే చెప్తా ఉన్నారో, ఈ రోజు ఈ ఫ్లడ్స్ ఏదైతే కనిపిస్తా ఉన్నాయో, ఇవి స్వయంగా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్.
నీ బతుకు షడా, నేను మనిషి కాదు, నీది ఆ బతుకు బతుకు అది. ఎందుక జన్మ నీకు అసలు? ఐదేళ్ళు నువ్వు పరిపాలించావు కదా, ఏ ప్రాజెక్టుకైనా సరే పూడికలు తీసేవా? ఐదేళ్ళు గాలికి వదిలేసావు కదా, వదిలేసావా? పైకి వాళ్ళు వచ్చి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి అని మాట్లాడతావా? ఒక పక్కన భయంకరమైన వర్షాలతో రాష్ట్రాలు అలకల్లోలం అయిపోతున్నాయా, ముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాలును, ఒక పక్క తెలంగాణ, ఒక పక్క ఆంధ్రప్రదేశ్. నువ్వు వచ్చి ఇప్పుడు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి అని మాట్లాడతావా? నీకైనా బుర్ర ఏమైనా ఉందా పోయిందా అసలు? మనిషివా దున్నపోతావా? ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసావు, నీకు తెలీదా? గోదావరి వరదలు వచ్చినప్పుడు అన్నమయ్య డ్యాంక్ ఒకటి కొట్టుకెళ్ళిపోయినప్పుడు నీ తప్పుదేలేనా? అరే కొద్ది బుర్ర వాడన్నా, లేదంటే యూకే పోతానని చెప్పేసి అన్నా కదా, పో, సగం దరిద్రం వదిలిపోద్ది, రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోద్ది, రాష్ట్రానికి శనిగాల్లో దాపరించేసావు. ఆ మాట అనకూడదేమో కానీ నిజంగా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టిన పెద్ద దరిద్రం శని. నువ్వు రాష్ట్ర రాజకీయాల నుంచి తప్పుకుంటే కానీ ఆంధ్ర రాష్ట్రం బాగుపడదన్నా, అదొక వింతైన దరిద్రం అన్నమాట. అక్కడికి వెళ్తావో, అక్కడికి వెళ్ళి జై జగన్ అని అర్పించుకుంటావో, సీఎం సీఎం అని అర్పించుకుంటావో. ఇంకొక దరిద్రం ఏంటంటే నువ్వేం చెప్పాలనుకున్నావు చెప్పేది కూడా అది కూడా పేపర్ మొక్క చూసే ఇలా చూస్తాడు, ఇలా మాట్లాడేస్తాడు. మీడియా వాళ్ళు ఎవరైనా ప్రశ్న అడుగుతున్నారు అనగానే పక్కన తప్పుడేదోళ్ళు ఉంటారు కొంతమంది, బోకేదోళ్ళు, ఆ పేటీఎం కుక్కడు ఆడు జై జగన్ అంటాడు, వీడు పారిపోతాడు ఇక్కడి నుంచి, డైవర్ట్ అయిపోయింది. అరే అడిగిందని సమాధానం చెప్పయ్యా, మీడియా అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పు. ఇదంతా ఒక స్క్రిప్టు ముందుగా అనుకుంటారు, నేను మాట్లాడింది మాత్రమే వినాలి. ఎవరైనా మీడియా ప్రతినిధులు ఎవరైనా ఒక ప్రశ్న అడగగానే వెనకాతలను జై జగన్ అనంటే అందరూ జై జగన్ అనేస్తారు, పారిపోతారు ఇక్కడి నుంచి. అదొక పోయే కాలం. మరి మీరు మనుషులు అసలు?
రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసారురా. చేసి వాళ్ళు వచ్చి పరామర్శలు ఏం మాటలు, అక్కడ కూడా రాజకీయాలే. ఇప్పుడు నీ కార్యకర్తలకు కానీ నీ నాయకులకు కానీ ఒక్క ఆదేశం, ఒక్క మాట, వరద బాధితులకు మీరు కూడా సహాయం చేయండి, ప్రభుత్వం ఆల్రెడీ సహాయక చర్యలు చేపట్టింది, అందులో మీరు కూడా భాగం కండి, లేదంటే పార్టీ తరపున ఇవి ఇవ్వండి, ఈ సాయం చేయండి అని చెప్పేసి అని ఒక్క మాట అన్నావా? ఆ చండాల మోకం వేసుకొని, ఆ చప్పుడు మూతి వేసుకొని, నీ మోకం ఒక శని, నీ నువ్వు ఒక శని, శనిగాళ్ళ దాపరించావు మాకు. ఇవాళ నువ్వు అక్కడికి వెళ్ళి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి అని అంటావా? మనిషివే నువ్వు, మనిషి జన్మ అనేది అసలు ఎవడన్నా కోరుకుంటాడా? రాష్ట్రం నాశనం అయిపోవాలి, ఆస్తులు ధ్వంసం అయిపోవాలి, ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగాలని చెప్పేసి మనిషి పుట్ట పుట్టినోడు ఎవడన్నా అనుకుంటాడా? నువ్వు తప్పితే నువ్వు అనుకుంటావు. నువ్వు పొరపాటున మనిషి పుట్ట పుట్టేసావు కన్నా నువ్వు మనిషి పుట్ట పుట్టినా అనుకుంటావు, అంటావు, ఖచ్చితంగా అంటావు, నువ్వు అనుకుంటావు అలాగా. ఎందుకంటే సొంత బాబాయిని వేసేసిన వ్యక్తులు ఖచ్చితంగా అనుకుంటారు ఆస్తి నష్టం జరగాలి, ప్రాణ నష్టం జరగాలని చెప్పేసి అని కోరుకుంటారు. అందులో నువ్వు మొట్టమొదట ఉంటావు. మేము చూడలేదా నిన్ను? ఇలాగే నీ ప్రభుత్వ హయాంలో వరదలు వచ్చినప్పుడు అమరావతిని ముంచేయాలని చెప్పి ప్లాన్ చేయలేదా? అప్పుడు ఎన్ని లక్షల క్యూసెక్లు వచ్చింది వాటర్ ఫ్లడ్? ఇప్పుడు ఎంత? మరి దాని దానికి దీనికి పోలిక? నువ్వు మనిషివా? ఇక్కడికి వచ్చి man made man made floods అని చెప్పేసి అని మాట్లాడతావా? మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేం మనం ఏ రోజైనా సరే. ఏ రోజైనా మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగావా? ఒక్కరోజు ఓడిపోయిన తర్వాత అది ఒక బతుక? ఒక పేపర్ స్క్రిప్ట్ రాసుకుని చెత్తవా, చదివేస్తావా? అది జనాల గొర్రెలా? అక్కడికి వెళ్ళి ప్రభుత్వం ఏం అవ్వట్లేదు కదా, ఆల్రెడీ చెప్తున్నారు. ప్రభుత్వం చేసిన కాడికి చేస్తుందయ్యా, సహాయ కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తున్నారు, పీక లోతు నీళ్ళు ఉన్నాయి, అయినా సరే యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉంది, అధికారులు మొత్తం పనిచేస్తున్నారని చెప్పేసి ఒక పక్క మాట్లాడుతుంటే నువ్వు వెళ్ళి ఏం మాట్లాడాలో తెలియక, ఏం చెప్తే బాగుండో తెలియక సింపుల్గా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇది కావాలని చెప్పి చేసారు, సృష్టించారు. ఏమా అన్నం తింటున్నావా పెంట తింటున్నావా అన్న? నువ్వు అన్నం కాదు తినేది, నువ్వు నన్ను అడిగితే అన్నం కాదు నువ్వు తినేది, అశుద్ధం తింటున్నావు అని చెప్పేసి నేను అనుకోవాలి. నేనైతే నేను అనుకోలేదు అలాగే అనుకుంటా, అశుద్ధం తింటున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నం తినట్లా. ఇంత నీచ నికృష్ట మనస్తత్వం మనిషి పుట్ట పుట్టినాడు ఎవడికి ఉండదు అన్న నీకు తప్పితే. మరి ఎంత లోపల తెలివితేటలు ఎక్కడ నుంచి వస్తుందో మాకు అర్థం కావట్లా. కనీసం మనిషిగా ప్రవర్తించన్నా వెళ్ళావుగా.
ఎప్పుడు పొరపాటున పది పైసలు ఎవరికి దానం చేసినట్టు కని విని ఎరగలేదన్న మేము చూడలేదు. ఎక్కడ ఒక వార్త కూడా చూసిన పాపాను పోలా. ఐదు లక్షలు ఇచ్చేవానో, పదివేలు ఇచ్చేవానో, పది రూపాయలు ఇచ్చేవానో ఎక్కడ వినలేదు అసలు. నువ్వు మాత్రం ఎంగిలి చేత్తో కాకిని తోలవు. పొరపాటున ఒక మెతుకు ఇల్లు ఎగిరి పడిపోద్దేమో ఆ కాకి దగ్గర, మళ్ళీ ఆ కాకి తింటే బాగా బాగుపడిపోద్ది అని చెప్పేసి, దాని ఆకలి తీరిపోద్ది అని చెప్పేసి అని ఎంగిలి చేత్తో కాకిని తోలవు నువ్వు. ఇవాళ నువ్వు వచ్చి పాఠాలు చెప్తున్నావా? దయచేసి నువ్వు ఆంధ్రప్రదేశ్ మీద కక్ష అయినా పెట్టుకుంటే కానీ రాష్ట్రం వదిలేసి పోవన్నా దరిద్రం వదిలిపోద్ది, పేడ వదిలిపోద్ది. ఆంధ్ర రాష్ట్రం పట్టిన ఒక పేడ వదిలిపోద్ది అనుకుంటా శనిగాలో దాపరించేసావు మాకు. ఈ పాటికి హైదరాబాద్తో పోటీ పోటాపోటీగా ఉండే రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అటుపక్క తెలంగాణలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలు పోటాపోటీగా వెళ్ళాయి అభివృద్ధి పరంగా, పరిశ్రమల విషయంలో కూడా. ఎప్పుడు చూసినా పేపర్లో ఒకటే వార్త ఉండేది, పలానా పరిశ్రమ కోసం పోటీ పడుతున్న తెలుగు రెండు రాష్ట్రాలని చెప్పేసి వార్తలు వచ్చాయి. అది ఏ పరిశ్రమ అన్నా కావచ్చు, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు. ఆ పరిశ్రమ వల్ల వెయ్యి ఉద్యోగాలు వచ్చినాయా, రెండు వేల ఉద్యోగాలు వచ్చినాయా అనేది మ్యాటర్ కాదు అక్కడ. ఏదైనా ఒక పరిశ్రమ పెట్టుబడి పెట్టాలనుకుంటుంది పలానా ప్రాంతంలోని, లేదంటే మన సైడు అని చెప్పేసి ఒక వార్త వస్తే ముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాల పేర్లు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అని వినపడేది. ఆ విధమైన పోటీ పడేవి. నువ్వు అధికారంలోకి వచ్చావన్న మొత్తం నాశనం. తెలంగాణ ఎక్కడికో వెళ్ళిపోయింది ఎక్స్ట్రీమ్. ఏ పరిశ్రమ ఎప్పుడు ఎక్కడ పెట్టినా తెలంగాణలోనే. అదే నువ్వు కానీ రాకుండా ఉండుంటే ఈ పాటికి అమరావతి కంప్లీట్ అయ్యేది, రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చాయి, పెట్టుబడులు వచ్చాయి, అభివృద్ధి పరంగా ముందుండేది, చదువుకునే వాళ్ళకి ఉపాధి దొరికేది, ఎన్ని దరిద్రాలు ఉండేవి కాదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒక గాడిని పెడతారు, అంతా తీసుకొచ్చి మళ్ళీ నిండుకొండలాగా చేస్తారన్నమాట. మళ్ళీ నువ్వు వచ్చి మొత్తం తినుకుంటా మొత్తం క్రెడిట్ మొత్తం దెబ్బేస్తానే చూస్తాం. ఇది ఒక దరిద్రం అన్నమాట. రాష్ట్ర రాజకీయాలకి మీలాంటి వ్యక్తులు పనిచేయరన్న దరిద్రులు. మీ స్వలాభం కోసం, మీ పబ్లిసిటీ కోసం జనాల పిచ్చోళ్ళు చేస్తున్నారు అంతే. నీ కులపిచ్చి కోసం. నీకున్న కులపిచ్చి ప్రపంచంలో విడికొండదు. చీమాకన్నా దయచేసి వదిలే ప్రజల్ని, అమాయక ప్రజలు కదా, అలా వదిలేస్తే బాగుంటుంది. ఈ విష ప్రజలు గట్రా చేయమాకు.